అబ్బా బోర్డు, అబ్బా బోరు కొడుతుంది. రీతుశ్రీ దగ్గరికి వెళ్దాం. అమ్మాయి చెప్పులేస్తే వేసుకుంటున్నా. ఇక తొందర పోవాలి. అమ్మ ఫుల్ లేట్ అయితే రా, వాళ్ళ ఇల్లు అయితే తొందర పోవాలి. అయినా మా మమ్మీ షాప్కి పోమన్నది. ఎక్కడ కదా షాప్? అట్లకి వెళ్ళిపోతే మరి రీతుశ్రీ వాళ్ళ ఇంటికి. అచ్చా ఇదే రీతుశ్రీ. టింగ్ టింగ్.
చెప్పవే, ఇప్పుడే వచ్చావా?
అవును, ఇప్పుడే వచ్చానే.
అవునే, ఇంత లేట్ అయింది అత్తానన్నావు.
కాదే, ఫుల్ బోర్ కొడుతుంది, అందుకే తొందరగా వచ్చా.
అవునా, లోపలికి రావే.
వస్తున్నా.
లైట్ వేస్తున్నా ఉండు. ఏమే ఈడ కూర్చో కూర్చో. ఏం చేస్తున్నావు?
అబ్బా బోర్ కొడు.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావే?
ఇప్పుడు డిగ్రీ కాలేజీ.
డిగ్రీయా?
నువ్వు?
నేనా? నేను సిక్స్త్ క్లాస్. నువ్వు కనవన్నీ కనపడుతున్నలేవు, ఎటు వెళ్ళావు?
ఫుల్ హోంవర్క్స్ ఉన్నాయి ఫుల్.
అవును, ఈ బతుకమ్మ హాలిడేస్లో మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావా?
ఇలానే వెళ్ళొచ్చా.
వెళ్ళినావా?
సద్దుల బతుకమ్మ ఆడిన, చాలా చాలా మంది వచ్చారే, ఫుల్ మంది. మా ఫ్రెండ్స్ అయితే అబ్బా ఈ స్టెప్ చేద్దాం, ఈ స్టెప్ చేద్దాం, ఈ స్టెప్ చేద్దాం, ఈ స్టెప్ చేద్దాం. నా బ్రెయిన్ మొత్తం అలా కొట్టాలి.
అవునే, ఈ జుట్టు అంటే ఏంది? ఈ జుట్టు అంతా
ఇంకో
హెయిర్ ఏంది చాలా ఉండే, ఏంది ఇంత అయింది? ఓ వెనకాల ఉందా అనే హెయిర్ ఏంది గింత హెల్ప్ వచ్చేది, ఇంత అయింది ఎందుకు?
కట్ చేసుకున్నాను. ఓకే, మా ఫ్రెండ్స్ ఓ ఇట్లా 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 అంటారు, అందుకే కట్ చేసుకున్నా.
ఓహో, నువ్వేం షాంపూ వాడతావే? షాంపూ?
నేను మీ దోష
మీరా? మీరా మీద కాదే, మీరా. ఏమైనా కూల్ డ్రింక్ ఇట్లా ఏమైనా తీసుకుంటావా?
తీసుకో ఏమద్దే.
వాటర్?
కొంచెం వాటర్.
వాటర్ తీసుకోవే.
డిగ్రీ అయిపోయింది, ఇంటర్ ఇప్పుడు చదువుతున్నా.
అవును, మన ఫ్రెండ్ సోహల్య నువ్వు షైని ఉండగానే సోహల్య, రిషిక అండ్ గోల్డీ అంటారు. మా పేరు శ్రీహరిణి.
వాళ్ళు ఊరికి అందుకే.
అయ్యో అయ్యో, పర్లేదురా, పర్లేదు పర్లేదు. అవును.
వాళ్ళు ఊరికి వెళ్ళారు అందుకే.
అవును, సుహయ్య మా ఇంటికి వస్తానన్నది ఇప్పుడు.
అవును, అప్పుడు నాకు చెప్పింది, నేను గీతుశ్రీ వాళ్ళ ఇంటికి వస్తా అన్నా, నువ్వు పో అన్నది, చెప్పు అన్నది, నేను ఊరికి పోతున్నా అన్నది.
ఆ,
అందుకే చెప్పింది. షైని సుహల్య ఆరిషిక పోయిల్లు.
ఆ, ఆహా, శ్రీహరిని వస్తలేదా?
శ్రీహరిని కూడా వాళ్ళ హన్మకొండకి వెళ్ళింది.
ఆహా. అవునే, నాకు ఒకటి అర్థం కాదు. నువ్వు ఇప్పుడు ఏ స్కూల్లో చదువుకుంటున్నావే?
నేను మార్గదర్శిని.
ఓ, అక్కడున్న మార్గదర్శిని స్కూలా? అవును, ఇప్పుడు ప్రగతి స్కూల్లో చదివే కదా.
ఆహా, అది మంచిగా లేదే.
ఓ,
మళ్ళీ ఆ స్కూల్కి వెళ్ళా, సింగరేణి స్కూల్కి, అది ఏం మంచిగా లేదే.
అది అసలు అందులో ఏం చెప్పరు తెలుసా నీకు?
అవును, అందుకే మార్గదర్శిని స్కూల్కి వస్తే మంచిగా ఇంగ్లీష్ నేర్పిస్తా అన్నారు.
ఓహో, ఆకలి అవుతుందా?
అబ్బా, ఫుల్ ఆకలి అవుతుంది.
అన్నం తింటావా?
తింటా.
రెస్టారెంట్కి పోదామా?
పోదామే.
అయినా ఇప్పుడు అద్దే, తర్వాత ఈవినింగ్ పోదాం.
ఓకే. నువ్వేం స్కూల్లో ఉంటావే?
నేను హాస్టల్.
హాస్టల్. నువ్వే క్లాస్?
నేను సిక్స్త్ అని చెప్పా కానీ.
నేను ఇంటర్ అయిపోయింది, ఇప్పుడు కాలేజ్.
దీని అవతారం చూడు ఎట్లా వస్తున్నదో మంచిగా. ఏంటిది ఏమో అన్నావు కదా?
ఇంటర్ అయిపోయింది, ఇప్పుడు కాలేజ్. కాలేజ్ అయిపోయాక
ఓకేనా? దీని నేషాలకేం తక్కువ లేదు కానీ
మరి నువ్వు మరి హోటల్ వెళ్దామా అని.
దీనికి తిండి పిచ్చ అంటే.
నేనే పెడతా బిల్.
సరేనా, ఓకేనా, బాయ్.
Okay bye.
వెళ్దామా?
ఎక్కువసేపు ఆడుకుందామే.
ఏ మాట, మనం చిన్న పిల్లలమా ఏమన్నా చెప్పు.
ఏ అట్లా.
అమ్మమ్మ వస్తుంది, వెళ్దాందా, వెళ్దాం.
సరే, నేను వెళ్తానే మళ్ళీ మా ఇంటికి.
మధ్యాహ్నం వస్తాను నేను.
ఓకే బాయ్. మళ్ళీ హోటల్ వెళ్దాం. ఓకే బాయ్.
ఓకేనా,
బాయ్ బాయ్.
బాయ్ మా, బాయ్ బాయ్.